ఏమైనా మర్చిపోయినరా?
మేము కలవగా తెగ కలవరం.
హలో పిల్లలు, ఎలా ఉన్నారు? పాత వీడియోలని చూస్తున్నాను, చూడకపోతే ఒకసారి చూడొచ్చు కదా. ఇప్పుడైతే మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పేస్తున్నాను. మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఆల్రెడీ మా బాబాయ్ వాళ్ళు వచ్చేసారు, మేమే లేటుగా.
పెద్దాడా బాగున్నావయ్యా?
ఎందుకు అందరు ఇట్లా దాక్కుంటున్నారు?
ఆ పెద్దోడు వస్తున్నారని భయపడి
చాలా బండగా ఉన్నా నేను. సో మీకు ఒకటి చెప్పాలి, మా నాన్నమ్మ వాళ్ళ సైడ్ అందరు నన్ను పెద్దోడా అని పిలుస్తారు, మా మమ్మీ సైడ్ వాళ్ళందరూ నన్ను పప్పి అని పిలుస్తారు. ఇది these are my nick names అనమాట. ఇక్కడైతే మా నాన్నమ్మ మాకు చాక్లెట్స్ ఇస్తుంది. చిన్న చిన్నవైనా కూడా చాలా హ్యాపీనెస్ ఇచ్చాయి. వీటి కోసం గొడవలు కూడా ఇక్కడ మా ఊళ్ళు చూడండి.
అయితే నీకు హాఫ్, నాకు హాఫ్, నీకు హాఫ్, నాకు హాఫ్.
ఓకే ఓకే, నేను ఇస్తా.
దా, నువ్వే ఇద్దా.
ఫైనల్లీ తిండి కొట్లాట్లన్నీ అయిపోయిన తర్వాత మేమైతే పొలానికి బయలుదేరాం. మేము కారులో వెళ్తున్నాం, మా దాదయ్య అయితే సైకిల్ మీద వెళ్తున్నారు. అదేంటి మీ దాదయ్యని కూడా కారులోనే తీసుకెళ్ళొచ్చుగా అంటే లేదు, ఆయన ఓన్ వెహికల్ మీద ఆయనే వస్తారనమాట. దాదాపు దగ్గరలో ఉన్న ప్లేసెస్ అన్నిటికీ ఏ ఫంక్షన్స్కి వెళ్ళాలని కూడా మా దాదయ్య సైకిల్ మీద వెళ్ళేసి వస్తారు. మరీ లాంగ్ అయితేనే బస్సెస్ ప్రిఫర్ చేస్తారు. ఇక్కడైతే మా స్మైలీ వ్లాగింగ్ చేయడానికి మస్తు ట్రై చేసింది. నా తర్వాత ఎవరికైనా పిచ్చి ఉంది అంటే దానికి. ఇక అసలు ఎలా వెళ్తున్నామో చెప్పేస్తాను. మేమైతే ఒక చెరువు కట్ట మీద నుండి వెళ్తున్నాం ఆ పొలం దగ్గరికి. ఇది చెరువు కట్ట దిగిన తర్వాత మొత్తానికి కార్ ఇక్కడ పార్క్ చేసేసి వడ్లను తీసుకొని వెళ్తున్నాం. ఇక్కడ అసలు ఏం చేయడానికి వచ్చామో చూసేయండి ఫస్ట్.
Tinku tell hi.
Hi.
నాకు ఫ్రీ ఫైర్ గుర్తు వస్తుంది తెలుసా, అక్కడ ఎవరైనా మంచిగా కనపడుతుంది కానీ.
రాంబాబు గారు హాయ్ చెప్పండి. ఇక్కడైతే నారు వేయడానికి మా దాదయ్య వచ్చారు. మా దాదయ్య వెనకాల మేము కూడా వెంబడబడి వచ్చిన వాళ్ళు, మేము కూడా చూస్తాం, మేము కూడా చూస్తాం. ఎప్పుడు కూడా ట్రాన్స్ప్లాంటింగ్ అంటే నారుమడి వేసిన తర్వాత నాట్లు వేసేవాళ్ళు, కానీ ఈసారి అలా కాకుండా డైరెక్ట్ సోయింగ్ చేస్తున్నారు. అదంతా చేసేటప్పుడు పొలం మధ్యలో నిలబడి మనం ఏం చేస్తామని చెప్పేసి మేమైతే పొలం గట్ల మీదకి ఎక్కడానికి ట్రై చేస్తున్నాం. చెప్పులు వేసుకొని అస్సలు నడవకూడదు, ఎందుకంటే చెప్పులు తెగిపోతాయి. ఇంకా ఏంటంటే ఇదంతా చుట్టుపక్కల ఉన్నదంతా చెరువే. ఇప్పుడు కొంచెం సమ్మర్ ఎండింగ్ కాబట్టి అలా ఉంది. వర్షాలు మొదలైనాయంటే ఇదంతా నిండిపోతుంది. ఇక మా టింకునైతే పట్టుకోలేకపోతున్నాం, అటు ఇటు ఇటు అటు తిరుగుతూనే ఉన్నాడు. ఇక మేము కూడా ఎప్పుడు చెరువులాగా ఉన్నప్పుడే చూసినాం కదా అని చెప్పేసి మేము కూడా అలా అలా వాక్ చేసినాం అనమాట అటు ఇటు. ఇక్కడైతే మా దాదయ్య డైరెక్ట్ సోయింగ్ స్టార్ట్ చేసిండు. దీన్ని నేను తెలుగులో ఏమంటారని తెలుసుకోవడానికి చాలా ఇదైపోయింది అనమాట. బేసికలీ మనం చదివింది అగ్రికల్చరే కాబట్టి దీన్ని తెలుగులో ఏమంటారంటే డైరెక్ట్ చల్లుకోవడం అని అంటారు కానీ చెప్పేసి పెద్ద చేసిన, కాకపోతే అది కూడా వస్తుంది కాన్వర్జేషన్, అది కూడా విందురు తర్వాత. Literally guys, I got so much hate for using that word అనమాట. నువ్వు అగ్రికల్చర్ చదువుకున్నావు, నీకు అది కూడా తెలియదా, ఆ మాత్రం కూడా తెలియదా, మీ కాలేజ్ వాళ్ళు చెప్పలేదా అనుకుంటున్నాను. చాలా కించపరిచారు. మా పిల్లకాయలు చూడండి ఏం చేస్తున్నారు ఇప్పుడు.
చూడండి, ఆగండ్రా.
Moral moral.
Model model super model.
ఇట్లా లీఫ్ లీఫ్ తను 3 టైమ్స్.
అరే లేగు.
లేకంటే నేను ఆఫ్ చేయకు.
ఏంటి నువ్వు?
ఏ ఊరు వెళ్ళాలని అడుగు.
ఏ ఊరు వెళ్ళాలి? కొత్తగూడెం.
మేము అటు వెళ్ళట్లే.
సరే రా, జరగమ్మా.
మరి అయితే ఎట్లా?
ఏంటమ్మా ప్లేస్ లేకపోయినా మనుషుల్ని ఎక్కిస్తారు?
వయ్యా, వెనకర్రా.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
బాబు మంచి కూర్చో, ప్లేస్ లేదంట అడుగు.
ఈ అమ్మాయిల బస్సులో ఒక అబ్బాయిని ఎక్కియడమేంటి మీరు?
అదే బాబు.
నన్నేం చూస్తున్నావే, గాడ చూడు.
కానీ నువ్వు ఫస్ట్ కొత్తగూడెం అన్నావుగా, మరి సత్తుపల్లి ట్రాక్టర్ ఎక్కితే ఎట్లా? ఇష్టం వచ్చినట్టు ట్రాక్టర్ ఎటు పోతే అటు వస్తావా?
నేను ఫస్ట్ అమ్మాయిని, బాగున్నానా?
ఎవరురా నువ్వు?
మొత్తానికి ఈ చిచ్చర పిడుగుల్ని కాసేపు ఎంటర్టైన్ చేసి మేము కూడా ఎంటర్టైన్ అయిపోయి మొత్తానికి బయటికి వెళ్ళిపోతున్నాం. బయటికి వెళ్ళి ఏం చేసినామంటే మా అన్నయ్య ఈతకాయలు కోస్తున్నాడు. సో వాటి కోసమని ఎదురు చూస్తున్నాం. ఇక్కడ చూడండి.
ఒక్క ఒక్క ఏ
ఇక మా కుప్పి గంతలు అయిపోయేలోపు మా అన్నయ్య మంచిగా ఈతకాయలు తెచ్చేసారు. వాటి కోసం కూడా మళ్ళా ఇక్కడ గొడవే. మీలో ఎంతమంది సైక్లింగ్ హీరో సైకిల్ మీద నేర్చుకుందామని ట్రై చేసిండ్రు? నేనైతే చిన్నప్పుడు ట్రై చేసి కింద పడ్డా. ఇక ఇదైతే మా తాతయ్య సైకిల్, ఊప్స్ అదే మా తాతయ్య సైకిల్. అదైతే నా చిన్నప్పటి నుండి నేను చూస్తూనే ఉన్నదాన్ని. ఇక ఈతకాయలు అయితే మొత్తానికి వచ్చేసినాయి. ఆ చేతులు ఈ చేతులు మారి నా చేతికి కొన్ని వచ్చేసాయండి. అవే తినుకుంటూ బయలుదేరిపోతున్నాం. ఇక
నానే నానే రొట్టి చట్నీ తింటే.
ఇప్పుడైతే హాయిగా అటు ఇటు ఆడుతూ పాడుతూ నడుస్తున్నాం. కానీ ఇదంతా చెరువు వచ్చేస్తుంది వర్షాలు పడితే. ఇక దాన్ని నడవలేం మనం, గబగబా ఉరకాల్సి వస్తుంది ఇక్కడ. ఎందుకంటే జలగలు ఉంటాయని చెప్పేసి అంటారు మా డాడీ వాళ్ళు. అందుకే నాకు ఈ ఆడియోకి మ్యూట్ పెట్టాలంటే చాలా కష్టంగా ఉంది. కాకపోతే మేము ముగ్గురం కలిసి మాట్లాడుతున్నాం కాబట్టి చాలా క్లమ్జీగా ఉంటుంది, మీకు ఏం అర్థం కాదని చెప్పేసి మ్యూట్ పెడుతున్నాం.
ఎంట్రన్స్ లో రెండు సమాధులు ఉంటాయి. ఇక్కడే వైకుంఠ ధామం కూడా ఉంది. అప్పుడు చిన్నప్పుడు ఇక్కడ రావాలంటే భయపడేది, ఇప్పుడు అలాంటి భయం ఏం లేదు గాయ్స్.
ఇది ఇంకొక దారి మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. చెత్త కుప్పని చేసేసారు.
లో కావాలంటే చెప్పండి, అక్కడ హోమ్ టూర్ చేద్దాం.
వైకుంఠ ధామం టూర్ చేస్తాం, మీకు కామెంట్స్లో కావాలంటే.
అది కూడా నైట్ పూట మిడ్ నైట్ లో చేద్దాం.
ఎస్. మీకు ఇక్కడ ఏమైనా అనుభూతులు ఉన్నాయా?
సేమ్ ఖర్జూర్లాగే ఉంటుంది.
ఆ? అది కూడా బాగుంది కదా, కోనసీమ వైబ్స్ వస్తాయి అటు.
చిన్న
పొలంకి వెళ్ళేటప్పుడు ఏమి తినడానికి తీసుకొని వెళ్ళలేదని చెప్పేసి రిటర్న్లో ఇంటికైనా తినడానికి తీసుకెళ్దామని దిగేలోపు మమ్మల్ని దింపేసి వీళ్ళు ఎటు వెళ్ళిపోయినరు. నేను ఇంతకుముందు ఇక్కడే చదువుకున్నాను, అంగన్వాడికి వెళ్ళాను. ఇటు సందులో ఏడ ఉండేది, ఇప్పుడు అంతా మారిపోయింది.
ఇది చూడు, ఇదిగో.
ఏ గాయ్స్,
గైస్ ఫ్రంట్లో ఒక చింత చెట్టు ఉంది. చిన్నప్పుడు అక్కడ దాన్ని దాటి రావాలంటే రన్నింగ్ రేసే అందరికి, ఓ మొత్తం ఇట్లా పడేది.
యుద్ధమే.
సరే ఇప్పుడు మేము నడవలేము. అయ్యో మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్దామంటే గేట్లు వేసారు, గుదికర్రలు వేసారు.
గేట్లు అంటే ఎక్కడో ఎత్తుక్కోకండి.
గుదికర్రలు. చింత చెట్టు అదే చింత చెట్టు. కాకపోతే చింత చెట్టు ఎండాకాలం కదా ఆకులన్నీ రాలిపోయి అట్లుంది. లేకపోతే పెద్ద గుబురు గుబురుగా ఉంటుంది. ఎంతమ్మా మళ్ళీ చెప్పు.
వీళ్ళ నలుగురిలో నేను తెల్లగా ఉంటా.
అంత లేదు. ఇప్పుడు రోల్ రివర్స్.
నా ముడి నాకు కనిపించదు.
చిన్నప్పుడు మేము అందరం వైట్గా ఉండే, మేము ముగ్గురం.
నా ముద్దు కూడా
శిరీష బ్లాక్ ఉండే.
నేను నల్లగుండే, ఇప్పుడు రివర్స్.
ఇప్పుడు ఇది తెల్లగా ఉండే. ఇప్పుడు మేము ముగ్గురం బ్లాక్ అన్న.
ముగ్గురు నమ్మకాలు చూడంటే
మేము మా ఇంటికి వచ్చేసాం. ఇది కాదు మా ఇల్లు.
ఎవడని చూస్తే ఇది అనుకుంటారు, మనం చూస్తే ఆయన చూస్తే.
యా, ఇది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, అంటే మా ఓన్ కాదు, పర్సకు అమ్మమ్మ. ఇది మా ఇల్లు. ఇప్పుడు వస్తున్నారు మా కారు వస్తుంది. హాయ్. మా రెండో అత్తయ్య ఆమె ఎవరో మాకు తెలియదు. మూడో అత్తయ్య అని చెప్తారు కానీ మాకు నమ్మకం లేదు.
మూడో అత్తయ్య, లాస్ట్ బాబాయ్.
లాస్ట్ మా అమ్మ. విత్తనాలు చల్లడమే, డైరెక్ట్ చల్లేదా? కర్రీ అది కర్రీ అది లేదు, మా కర్రీ అని చెప్పలేదు.
ప్లాస్టిక్ చేయొచ్చుగా.
బ్రాడ్కాస్టింగ్ అంటారు, అంటే డైరెక్ట్గా చల్లడం అంటాం కానీ కర్రీ అని అనం.
ఇదిగో డ్రింక్ ఇలా గ్లాసులు ఏమంటే గ్లాసులు.
సో అదనమాట నాకు ఇచ్చే వాల్యూ. అఫ్కోర్స్ నాకు అది తెలుగులో తెలవకపోవడం వల్ల ఇదంతా జరిగింది. నాకు చెప్పలేదు మరి, నాకు చెప్పనప్పుడు నాకు ఎలా తెలుస్తుందండి? నేను కూడా తెలుసుకునే ప్రయత్నం చేయలేకపోయినా. ఇక్కడైతే సర్వే అంకుల్ వచ్చేసారు. మా అత్తయ్య వాళ్ళది భూమి సర్వే చేసుకున్నారు, వాళ్ళు కొలుచుకున్నారు. సో దాన్ని సర్వే నెంబర్ ఎంత ఏదేదో అన్నారు, మరి నాకు తెలియదు. మొత్తానికైతే అయిపోయింది ఆ పని. ఎక్కడెక్కడో ఏమేమో కనిపెడుతుంటే మా వాళ్ళు ఈ చెట్టు మధ్యలో చిన్న పక్షులు ఉన్నాయి చూడు చూడుదా చూపించు చూపించు అనుకుంటూ తీసుకొని వచ్చేసారు. ఇక వీళ్ళ ఆట పాటలకి అద్దు అదుపే లేదండి, అల్లరే అల్లరి వీళ్ళిద్దరు కలిస్తే అసలు.
గాయస్ ఫ్యూచర్లో మీకు ఎప్పుడైనా హోమ్ టూర్ కావాలంటే కామెంట్ చేయండి.
అమ్మా ఈ హోమ్ టూరే కావాలి.
ఇందులో ఎవరున్నారో చూడండి,
ఆగు ఆగు, బయటికి వెళ్దాం.
చూడండి.
అరే ఫోటో అయితే ఫోటో అయితే
నేను చూసిన. గైస్, మా నానమ్మ వాళ్ళ అత్త మామ.
ఈ ఫోటోలో కనిపించేది మా నానమ్మ వాళ్ళ అక్క. ఫొటోస్లో ఎవరున్నారు ఏమవుతారు అనేది మా నానమ్మ మాటల్లోనే విన్నాం.
వీళ్ళెవరు
మీ నాన్న, తాతయ్య, అమ్మమ్మ.
అంటే మీ మమ్మీ డాడీ. కట్టల మధ్యలో ఉన్న ఒక నాగపాము, అన్ని కొత్తిమీర కట్టలే.
మీకు ఒకటి చెప్పాలి, మా నాన్న వాళ్ళ అమ్మమ్మ తాతయ్య ఫొటోస్ ఉన్నాయి, మా నాన్నమ్మ వాళ్ళ అక్క ఫోటో చూపించింది. అవి కూడా ఇప్పుడు రీసెంట్గా వచ్చినాయి, మా దగ్గర ముందు నుండి లేవు. కాకపోతే మరి మా నాన్నమ్మ వాళ్ళ పాత ఫోటోలు ఏవి? మా నాన్నమ్మ వాళ్ళ ఫొటోసే కాదు, మా డాడీ వాళ్ళ చిన్నప్పుడు ఫొటోస్ కూడా ఎవ్వరు ఏమీ లేవు. ఎందుకంటే నా చిన్నప్పుడు ఒకసారి మా ఇల్లు కాలిపోయింది. సో అందులో చాలా మెమరీస్ పోయాయి, చాలా చాలా అంటే చాలా కోల్పోయాం. నా పాత వ్లాగ్స్లో చూస్తుంటే మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన వ్లాగ్లో ఒక 2 బ్లూ కలర్ చైర్స్ ఉంటాయి, అవి ఒక్కటే మిగిలాయి అనమాట ఆ రోజుకి. వాటి కోసం కూడా మా బాబాయ్ చాలా కష్టపడి వాటిని కాపాడాడు. ఇక మొత్తానికి నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామంటే ఆయిల్ రాయించుకోకుండా ఎలా వెళ్తాం? ఆయిల్ రాయించేసుకొని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మంచిగా జడలేసుకుంటాను. మా స్మైల్ నీకు జడేస్తా నీకు జడేస్తా అని చెప్పేసి జడేసింది అనమాట. ఎంత చేసినా ఏం చేసినా ఎండ్ ఆఫ్ the డేకి ఇంటికి వెళ్ళే ముందు అయితే అందరం మా నాన్నమ్మతో నూనె రాయించుకుంటాం. అది మాకు చాలా ఫేవరెట్ థింగ్ ఇక ఇక్కడ. ఇప్పుడైతే మా బాబాయ్ వాళ్ళు ఇంటికి వెళ్తున్నారు. సో వాళ్ళు వెళ్ళిపోతున్నారు కాబట్టి అందరం సెండ్ ఆఫ్ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చేసాం. మా బాబాయ్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మేము కూడా కాసేపు టైం స్పెండ్ చేసేసి మేము కూడా స్టార్ట్ అయిపోయినాం. కానీ దానికన్నా ముందు ఫేవరెట్ థింగ్, చాలా సంవత్సరాల తర్వాత మా నాన్నమ్మ మాకు పాకెట్ మనీ ఇచ్చారు.
అక్కకి రేపు పొద్దున వస్తుందిలే.
అదనమాట మ్యాటర్. ఇక మేము కూడా బయలుదేరే సమయం వచ్చేసింది. ఇక్కడ వరకు చూసారంటే definitely you are my supporters. Thanks for watching.